హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, మనసుకు హత్తుకునేలా మాట్లాడే వాళ్ళు కొందరైతే, మనసు నొచ్చుకునేలా మాట్లాడే వాళ్ళు ఇంకొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు మరికొందరు. ఈ అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే మన జీవితం. నీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు నీ గురించి ఆలోచించు చాలు. ప్రశాంతంగానే కాదు, సంతోషంగా కూడా ఉంటావు. ఏమంటారు? నిన్ను చూసి నవ్వే వాళ్ళకి చెప్పు, అలసిపోయి ఆగిపోయేది కాదు ఈ ప్రయాణం అని. గమ్యం చేరడంలో కొద్దిగా లేట్ అవ్వచ్చేమో కానీ ప్రయత్నం అయితే ఆపేదే లేదని చెప్పు. నువ్వు దిగాల్సిన చోటు వచ్చేదాకా నీ దగ్గర ఉన్న టికెట్కి విలువ ఉంటుంది. నీ ప్రయాణం ముగిశాక అది ఒక చిత్తు కాగితం మాత్రమే. అందుకే ఆ టికెట్ విలువ కోల్పోయే లోపే నీ ప్రయాణానికి అర్థం వెతుక్కో. నువ్వు గెలిచాక వచ్చే బంధం కన్నా నువ్వు గెలుస్తావని నమ్మి కష్టాల్లో నీకు తోడుగా నిలిచి గెలిచే వరకు నీ వెంట నిలిచిన బంధమే శాశ్వతం. అది స్నేహమైనా ప్రేమైనా ఏదైనా. ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నదల్లా ఒకటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే జీవితం అంటే. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. జై హింద్.